Mancherial జిల్లా జైపూర్ మండలం ఇందారం సమీపంలో కాశింపల్లికి మధ్యలో ప్రజల నివాసాల దగ్గరలో మంజునాథ ఆగ్రో ఇండస్ట్రీ మోడ్రన్ రైస్ మిల్లును నిర్మించడంతో రైస్ మిల్లు నుండి వచ్చే దుమ్ముతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
రైస్ మిల్లుల చుట్టూ ప్రహరీ గోడ లేకుండా, చెట్లు పెంచకుండా, ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టకుండా ఇష్టానుసారంగా రైస్ మిల్లు యాజమాని రైస్ మిల్లుల్ని నడుపుతున్నారు. మిల్లు నుండి వచ్చే దుమ్ము ధూళికి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని, చర్మ వ్యాధులకి సంబంధించిన అంటువ్యాధులు గురవుతున్నారని స్థానిక ప్రజలు రైస్ మిల్లు యాజమాన్యానికి ఎన్నిసార్లు చెప్పినా ఏమాత్రం పట్టించుకోకుండా మిల్లును నడిపిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డుపై నుండి ద్విచక్ర వాహనాలు వెళ్లేటప్పుడు కళ్లలో దుమ్ము పడి యాక్సిడెంట్ సంఘటనలు చోటు చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయని పలువురు స్థానిక ప్రజలు తెలిపారు. ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ఊరి మధ్యలో రైస్ మిల్లును నిర్మించి అమాయకపు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని మండిపడ్డారు. ఈ విషయాన్ని అధికారులకి తెలియజేసినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి ప్రజల్ని అనారోగ్యానికి గురి చేస్తున్న రైస్ మిల్లు యాజమానిపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరారు.
మాది ఇందార గ్రామం, కాశీంపల్లి గ్రామం. మాది కాశీంపల్లిలో ఉంటాము. ఇక్కడ మంజునాథ రైస్ మిల్ ఉంది. రైస్ మిల్లు ఉనక షెడ్ లేదు. ఆ డస్ట్ వల్ల చిన్నపిల్లలకు, పెద్దలకు అందరికీ మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఎలర్జీ స్టార్ట్ అవుతుంది. అనారోగ్య కారణాలు బాగా సమస్యలు ఉన్నాయి. యాజమాన్యానికి మంజునాథ రైస్ మిల్కి ఎన్నోసార్లు చెప్పాం, వాళ్ళు పట్టించుకోవడం లేదు. గ్రామ అధికారులకు చెప్పాం, వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళని ఏమన్నా అంటే అంటే పైన ఎంఆర్ఓకు ఎంఆర్ఓకి పిటిషన్ ఇచ్చాం, కలెక్టర్, ఆర్టీఓకు, డిపిఓకు అందరి సార్లకు ఇచ్చినాం, ఎవరు పట్టించుకుంటారు? విపరీతంగా లారీలు మాత్రం హెవీ స్పీడ్ పోతున్నాయి. వాళ్ళకు కూడా చెప్పాం, వాళ్ళు కూడా పట్టించుకోవటం లేదు. జైపూర్ ఎస్ఐ ఉపేందర్ సార్ కూడా జనవరి మూడు తారీఖు రోజు మేము పిటిషన్ ఇచ్చాం. సార్ మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పాం. కనీసం ఎస్ఐ సార్ వాళ్ళు వినిపించుకోలేడు. కనీసం రిసీవ్డ్ కాపీ కూడా ఇవ్వలే. వాళ్ళు వినిపించి మాట్లాడుతున్నాడు. ఇప్పటికి దాదాపు ఇరవై రోజులు అవుతుంది సార్. ఎస్ఐ సార్ కూడా పిలిపిస్తలేడు. మాకు ఇబ్బంది అవుతుంది సార్. ఈ రైస్ మిల్కి ఇంకా సెట్ కావాలి సార్. అక్కడ బ్రేకర్ లేవు. ఎన్నోసార్లు చెప్పాడు. మా సెక్రటరీ కూడా అప్లికేషన్ ఇస్తే నాకు అవసరం లేదు, నేను వచ్చి మాట్లాడుతా అన్నాడు. వచ్చి మాట్లాడాడు. కానీ ఇప్పటికైతే ఇరవై రోజులు అవుతుంది, ఏం పట్టించుకోలేదు సార్. మాకు అధికారులతో న్యాయం చేయాలి.
తగిన న్యాయం చేయాలని.